Hello friends, hi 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 hi. నేనే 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 ఇవాళ చూడండి, నేను చికెన్లో ఎగ్ వేసి ఎలా వండుతున్నానో గ్రేవీ చూడండి. వావ్, అలా వేడి వేడి అన్నంలో. హాయ్ గాయ్స్, నేనైతే గోదావరి గట్టు మీద రామసిలకనే. మా ఇంట్లో ఇవాళ మాత్రం చికెన్ కూరనే. టట్ట వావ్, టట్ట చికెన్ కర్రీ చేస్తున్నాను. ఎలా చేసే విధానం మాత్రం చూపిస్తాను, ప్లీజ్ చూడండి. గుడ్డుతో మిక్సింగ్ చేసి అయితే నేనైతే వండబోతున్నాను. చూడండి, వచ్చేయండి వచ్చేయండి వచ్చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ గిట్ట చూస్తున్న వాళ్ళైతే ఒక లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కొట్టకుండా మాత్రం మిస్ కావద్దు. ఎనిమిది గుడ్లు, హాఫ్ కిలో చికెన్ అందులో మిక్సింగ్ చేసి వండబోతున్నాను. ఎనిమిది గుడ్లు, హాఫ్ కిలో చికెన్ మిక్సింగ్ చేసి వండబోతున్నాను. ఒక ఎలా వండుతున్నానో ఒక్కసారి చూడండి. ముందుగా అయితే ఆనియన్స్, పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాను. హాఫ్ కిలో చికెన్ని పెట్టుకున్నాను. ప్యాన్ అయితే హీట్ అయ్యింది. నేను అందులోకి ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను చూడండి. ఎస్, టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. చికెన్లోకి ఆయిల్ కొంచెం మంచిగా ఉంటేనే చికెన్ తినబుద్ధి అవుతుంది కదా. ఎస్, ఇప్పుడైతే ఫస్ట్ మనము ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిరపకాయలు చిన్నగా కట్ చేసుకొని మంచిగా జర నూనెలో డీప్ ఫ్రై అయ్యే వరకు మంచిగా కట్ చేసినవి అక్కడ వేసుకోవాలి. ఎస్, అక్కడ ఇక్కడ బాగా కలుపుకొని కొద్దిసేపు డిష్ పెట్టాలి మీద, ఎందుకంటే ఆనియన్స్ వేయంగానే ఫేస్ మీద చిల్లుతాయి కాబట్టి మనము వేసుకోవాలి. ఆ తర్వాతకి గుడ్లు అయితే చూడండి ఎలా ఎట్లా అవుతున్నాయో, బాయిల్ అయితే ఎలా అవుతున్నాయో చూడండి. ఎస్, ఇలా గుడ్లు బాయిల్ అయిన తర్వాతకి నేనైతే మొత్తానికైతే చికెన్ కర్రీ అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఎస్, గుడ్లు అయితే బాగానే ఉడుకుతున్నాయి. సలసల సల మరిగే వేడిలో గుడ్లు ఎలా మరుగుతున్నాయో, డెడ్ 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 dead dead. మొత్తానికైతే ఇక చికెన్ అవి ఇవైతే మా బాగానే మసిలినాయి చూడండి. ఎస్ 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 బాగానే ఇక పేస్ట్ అయితే వేయలేదు, వేస్తాను. బాగా మసిలినాయి. మసిలిన తర్వాతకి ఇప్పుడు చూడండి, నేను చిటికేడు అల్లం పేస్టు, పసుపు వేసుకుంటాను. ఫస్ట్ పసుపు వేసుకోవాలి. తర్వాతకి కొంచెము కొద్దిగా అల్లం పేస్టింగ్ అనేది వేసుకోవాలి. బాగా కలపాలి చూడండి. ఎస్, పచ్చి వాసన పోయే వరకు బాగా కలుపుకోవాలి. తర్వాతకి చూడండి, అటు ఇటు బాగా దూరగా కలుపుకోవాలి.
ఆ స్మెల్ ఎలా ఉంటుందో తెలుసా? ఇక మొత్తానికైతే చికెన్ అయితే పక్కకే ఉంది. నేను యాక్చువల్గా డక్కన పెట్టబోతేనేమో నా గాజు ఇరిగిపోయింది. చేయికి కొ అంటే కుచ్చుకోలేదు, నార్మల్లీ నార్మల్గానే ఉండే కానీ కుచ్చుకోలేదు, కానీ ఇరిగిపోయింది. సడన్లీ స్ప్రెడ్ చేసే వరకు సడన్లీ ఇరిగిపోయింది. అందుకని మొత్తానికైతే మిక్స్ మిక్సింగ్ అయితే అయ్యిందండి. చూడండి, నేనైతే కలుపుతున్నా. సింగిల్ ఒకటే బ్యాంగిల్ విరిగిపోయింది. ఇక కలుపుతున్నా చూడండి. ఎస్, కలిపిన తర్వాతకి నేను ఈ చికెన్ అనేది వేసేసుకుంటాను. చూడండి, మా ఛానల్ కొత్త వాళ్ళు ఎవరైనా కానీ చూస్తున్నట్టయితే ఒక లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ కొట్టకుండా మాత్రం మిస్ కావద్దు. నేనైతే చికెన్ వేసుకుంటున్నాను చూడండి. వావ్, ఓహో, నాకైతే ఫుల్ ఇష్టం అండి చికెన్ అంటే చాలా ఇష్టం. ఒక ముద్ద ఎక్కువనే తింటాను కానీ తక్కువ మాత్రం తినను, అంత ఇష్టము. చికెన్లో ఎంత ఫ్లేవర్ ఉంటుందంటే అది తింటుంటే అబ్బా నోట్లో ఊరీలు వస్తున్నాయి నాకు. ఎలా ఎలా అయినా ఈ మళ్ళీ చికెన్ తెచ్చుకొని తినాలి. నిన్న నైట్ చేశాను నేను, అందుకని చూడండి బా చూస్తుంటే మళ్ళీ మా నాన్నకి అలా చికెన్ తీసుకురా అని చెప్పాలి నేను, అందుకని బా సూపర్ అనిపిస్తుంది. మొత్తానికైతే చికెన్ అయితే ఇలా ఉడుకుతుంది, కుత కుత కుతకులాడుతుంది. చూస్తున్న కొద్దికి చూ బాగా అనిపిస్తుంది నాకైతే. అందుకని చూడండి చికెన్ కర్రీ ఎలా ఉందో. సింపుల్గా నేనేం మసాలాలు కూడా యూజ్ చేస్తలేను, ఏం యూజ్ చేస్తలేను, నార్మల్గా చేస్తున్నాను. ఎస్, నార్మల్గా అంటే చాలా నార్మల్గా చేస్తున్నాను, మరీ అది హెవీగా కూడా చేస్తలేను, నార్మల్గానే చేస్తున్నాను. మా ఇంట్లో చికెన్ డిష్. ఎస్, నేనైతే ఇప్పుడు మీదికెళ్ళి అయితే ఉప్పు వేసుకుంటున్నాను, ఉప్పు అయితే వేసుకుంటున్నాను చూడండి. ఆహా, ఆ చికెన్ పీసు ఎవరికైనా కానీ చికెన్లో ఉన్నంత టేస్ట్ వేరే ఉంటుంది. ఇక నేనైతే ఫటాఫట్ అయితే ఇక కలిపేసుకుంటున్నాను చూడండి. చికెన్లోకి వెళ్ళి వాటర్ వచ్చే వరకు బాగా బాయిల్ చేయాలి. ఇలా వాటర్ రాగానే మనం వాటర్ రావాలి అంటే ఇట్లా చికెన్లోకి వెళ్ళి వాటర్ వస్తే మనకి ఎక్కువ బాయిల్ అయినట్టు.
మాకు పొయ్యి కూడా సరిగా లేదండి మా అమ్మోళ్ళ ఇంట్లో. ఏం చేద్దాము, ఆ పొయ్యిని చేంజ్ చేయంటే మొత్తానికైతే ఎగ్స్ని అయితే పొట్టు అయితే తీసి పెట్టాను. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది గుడ్లు ఉన్నాయి. ఈ గుడ్లను కూడా అందులోనే వేస్తాను. ఇక చికెన్ అయితే కుత కుత కుతలాడుతుంది. ఇక సూపర్ అయితే చికెన్ అయితే బాగానే వాటర్ అనేది బాగా చికెన్ అయితే ఉడికిపోయింది అన్నట్టు అనిపిస్తుంది. నేనైతే ఇప్పుడు టమాటా పేస్టింగ్ అనేది వేసుకుంటున్నాను. ఎస్ చూడండి, టమాటా పేస్ట్ వేసుకుంటున్నా కదా. అంటే మనం టమాటా పేస్టింగ్ వేసుకుంటే ఎందుకంటే గ్రేవీ అనేది బాగా వస్తుంది కాబట్టి నేను పేస్టింగ్ అనేది వేసుకుంటున్నాను. ఇక బాగా కలుపుతున్నాను చూడండి. మనకి ఏంటంటే గ్రేవీ కావాలంటే మనం టమాటాని బాగా ఒక ఫోర్ టమాటాలని బాగా మిక్సింగ్ చేసి బాగా పేస్టింగ్ లాగా పెట్టుకుంటే బాగా అనిపిస్తుంది. నేనైతే స్టాండ్ టు పెడుతున్నాను, అందుకని ఇప్పుడైతే నేను గుడ్లను అయితే వేస్తున్నాను చూడండి. ఎస్ చూడండి ఎలా చేస్తున్నాను. ఒక్కొక్క గుడ్లనైతే ఇలా ఎవరైనా దింపుతారా? డిప్ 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 నేను దింపుతాను గుడ్లనైతే. ఎలా దింపుతున్నానో చూడండి. ఒక్కొక్క ఎగ్ భలే దింపుతున్నా కదా. ఇక మొత్తానికి అయితే గుడ్లు అయితే వేసాను. గుడ్లు అండ్ కాంబినేషన్ చికెను ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, బాగుంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. తిన్న కొద్దికి తినాలనిపిస్తుంది. ఎగ్ అండ్ చికెన్ రెండు కాంబినేషన్లో తినండి, సూపర్ ఉంటుంది. ఎస్ ఇక మనం అంటే గుడ్లని అది కాకుండా నార్మల్గా అంటే కొంతమంది కలుపుతారు, మరీ ఎక్కువ కలపకుండా నార్మల్ సైజులో మనం నార్మల్గా కలుపుకోవాలి, ఎక్కువ అది కూడా కలుపుకోవద్దు. అందుకని ఇక మొత్తానికి అయితే నేను కారం పొడి అయితే వేసుకుంటున్నాను, వేసుకున్నాను ఆల్రెడీ చూడండి. ఇగో మనం కారం వేసుకోగానే ఆ చికెన్లో ఉన్నది మొత్తము కొట్టుకు వెళ్ళిపోతుంది. అదే వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ అనేటివి వెళ్ళిపోతాయి. అందుకే మనము కారం అనేది అయితే నేను ఎక్కువ వేసుకున్నాను. ఇక మొత్తానికి అయితే చికెన్ అయితే ఇలా మంచిగా అవుతుంది. అడుగంటకుండా మనం బాగా కలుపుకోవాలి. చికెన్ కర్రీ అయితే ఇలా నేనైతే ఎగ్ తోటి ఇలా చేస్తాను. ఒకసారి నాలాగా కూడా మీరు ట్రై చేయండి, తిన్న కొద్దికి తినబుద్ధి అవుతుంది. ఇక మొత్తానికైతే ఇక కర్రీ అయితే అయిపోయింది. గ్రేవీ చూడండి ఎంత మంచిగా వచ్చిందో, చూస్తుంటేనే నోరు ఊరుతుంది నాకు, మళ్ళీ చేసుకొని తినబుద్ధి అంత అనిపిస్తుంది. ఇక మొత్తం నేను ఇంతకుముందు టమాటా పేస్టింగ్ చేసి పెట్టుకున్నా కదా మిక్సింగ్, అదే మిక్సింగ్లో కొన్ని వాటర్ యాడ్ చేసి నేను అలా ఎగ్ని ఎగ్స్ ఆ గుడ్లని కొంచెము ఇరిగిపోకుండా మీద మీద కలుపుతున్నాను.
ఎస్, అగో చూడండి మీద మీద ఇక మొత్తానికైతే ఇక గ్రేవీ అనేది అయితే వచ్చేసింది మనకి. ఇక మీదికెళ్ళి అయితే కొంచెము చిటికెడు ఇక ధనియాల పౌడర్ వేసుకుంటాను. చూడండి, మీ మొత్తానికైతే నా డిష్ అయితే ఇలా కంప్లీట్ అయ్యింది. చాలా సింపుల్గా, ఏం యూజ్ చేయను నేను, మసాలాలు కూడా ఏమి యూజ్ చేయను. ఎంత సింపుల్గా చేస్తున్నానంటే అంత సింపుల్గా చేశాను. ఇక ధనియాల పౌడర్ అయితే వేసుకున్నాను కదా, ఇక లైట్గా కలుపుకుంటాను. చూడండి, ధనియా పౌడర్ ఎందుకు వేసుకుంటామంటే కొంచెం స్పైసీగా ఉంటుంది కాబట్టి ధనియా పౌడర్ వేసుకుంటాము. మొత్తానికైతే కర్రీ అనేది ఇగో గ్రేవీ చూడండి ఎంత వస్తుందో, ఎంత దొడ్డుగా ఉందో. రెండు పీసులు వేసుకొని ఒక గుడ్డు వేసుకొని వేడి వేడి అన్నంలో తింటుంటే సూపర్ ఉంటుంది. చూడండి, లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ కొట్టకుండా మాత్రం మిస్ కావద్దు. మంచి అబ్బాయిలు కదా, ప్లీజ్ లైక్ చెయ్యాలి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఓకేనా? సరే మళ్ళీ ఆల్ టు అందరికీ బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోకుండా మాత్రం మర్చిపోవద్దు.